టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ వ్యక్తికి మీ మీద ఉన్నది కోపమా లేక పూర్తి ద్వేషమా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఈ ఈరోజు జూను పదవ తారీఖు మంగళవారము. ఈరోజు చతుర్దశి అండి. అనురాధ నక్షత్రము. మనం రీడింగ్లోకి అయితే వెళ్దామండి. కార్డ్స్ అయితే నేను ఇలా షఫల్ చేస్తున్నాను. One, two, three, ten cards అయితే తీస్తున్నానండి. Four, five, six, seven, eight, nine, ten. Ace of swords energy వచ్చింది. మీ వ్యక్తి రీయూనియన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. మరి ఎనర్జీస్ అయితే చూద్దామండి. ఇంకా కోపము ఉందా? కోపం అనేది ఒక మనిషి పైన తాత్కాలికంగా ఉంటుందండి. కానీ ద్వేషము, పగ లాంటివి ఉంటే వీళ్ళు ఏంటంటే లైఫ్ లాంగ్ వాళ్ళని ఒక పగ పట్టిన పాములాగా పడుతూనే ఉంటారు. మనం కార్డ్స్ అయితే రివీల్ చేస్తున్నాను. కింగ్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. అంటే ఆ వ్యక్తి మిమ్మల్ని దూరంగా ఉండి పసిగడుతూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. అంటే సిచ్యువేషన్స్ ఏం చేస్తే బాగుంటుంది, అంటే తనకు అనుకూలంగా ఉంటాయా ఉండవా అనే విధంగా ఈ వ్యక్తి అయితే చూస్తూ ఉన్నారు. అంటే తను ఇప్పుడు ఇగో గతంలో మీతోటి ఎలా ఉండేవారో అలాగే ఉన్నారు. తనలో ఏ మార్పు అయితే లేదండి. కానీ చూస్తూ ఉన్నారనమాట, ఏం చేస్తే బాగుంటుంది అనేసి. మరి మీ మీద ఇంకా కోపం అలాగే ఉందా, ఎలాంటి ఎనర్జీస్ వస్తాయి అనేది కూడా చూద్దాం. హ్యాపీ ఫ్యామిలీ కిడ్స్ అయితే కోరుకుంటూ ఉన్నారండి. అంటే కొంచెం తగ్గుముఖం అయితే పట్టడం అయితే జరిగింది. ఉన్నది కోపమేనండి, పూర్తి ద్వేషం అయితే కాదు. ఎందుకు అనంటే అక్కడ తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళడానికి సో మెనీ రీజన్స్ అయితే ఉండుండొచ్చు. చూద్దాం, మిగతా ఎనర్జీస్ అన్నీ కూడా రివీల్ అయితే చేస్తూ ఉన్నానండి. జస్టిస్ కూడా రావడం అయితే జరిగింది. మీ వైపే పాజిటివ్గా ఉండడం అయితే జరుగుతుంది ఆ వ్యక్తి.
పూర్తి ద్వేషం అయితే లేదండి, ప్రేమ అనేది ఉంది. కానీ ఏం చేయాలన్నా దేనికైనా ఒక టైం అంటూ రావాలి కదా. అలాగే మీ యొక్క సిచ్యువేషన్స్ కూడా బ్యాలెన్సింగ్ అనేది చేయాలని మీ వ్యక్తి కూడా కోరుకుంటూ ఉన్నారు. అంటే మీకు జస్టిస్ చేసే విధంగానే తన యొక్క ఇంటెన్షన్స్ అయితే ఉన్నాయి. కానీ మీరు తనని డబ్బుల కోసము ఏదైనా నిందించి ఇక్కడ కిడ్స్ అయితే చూపిస్తూ ఉన్నారు. పిల్లలు మీరు కలిసి ఉండాలన్నా మీ పిల్లలే కారణమవుతారంటే, మీరు విడిపోవాలన్నా మీ పిల్లలే కారణంగా చూపిస్తుంది. అందుకు వాళ్ళకి ఏంటంటే పిల్లల యొక్క ఫ్యూచర్ అనేది మీ యొక్క ఇద్దరి పైన ఆధారపడి ఉంది. కాబట్టి తను ఏంటంటే తన యొక్క కోపాన్ని కూడా అణగదొక్కుంటూ ఉన్నారు మీ వ్యక్తి. మళ్ళీ మీతోటి రీయూనియన్ కావాలని చూస్తూ ఉన్నారు. అంటే గతంలో మీరు వారినైనా నిందించి ఉండొచ్చు డబ్బుల పరంగా పెద్ద మనుషుల మధ్యలో, లేదా వారు మిమ్మల్ని అయినా నిందించి పది మందిలో అయితే మీ పంచాయతీ అయితే కావడం అయితే జరిగింది. అందుకు ఆ వ్యక్తి అప్పుడు కమిట్మెంట్ ఇవ్వలేక డిలేస్ చేసి ఉండొచ్చు. అది మీకు కోపం కలిగించి ఉండొచ్చు. అది తను ఒక కోపం ద్వేషంగా మీ మీద చూపెట్టి ఉండొచ్చు అనే విధంగా ఎనర్జీస్ అయితే ప్రజెంటేషన్ అయితే కావడం అయితే జరుగుతుంది. తను థర్డ్ పార్టీ తోటి అయితే సెలబ్రేషన్ మోడ్లో ఉన్నారు గతంలో. ఇప్పుడు త ఇప్పుడు కూడా ఎట్ ప్రజెంట్ కూడా అంటే థర్డ్ పార్టీ తోటి రిలేషన్ అయితే ఎండ్ అయితే చేసుకోలేదు, జగిల్ చేస్తూ ఉన్నారు ప్రజెంట్ ఎట్ now సిచ్యువేషన్లో కూడా. అంటే మీ లైఫ్లోకి వచ్చే ఇంటెన్షన్స్ ఉద్దేశం వారికి అయితే ఉన్నాయి. అంటే మీ పట్ల కోపం, పూర్తి కోపం అనేది లేదు. మిమ్మల్ని మళ్ళీ మీ వ్యక్తి మ్యానిపులేట్ అనేది చేస్తారు. అంటే మీకు దానివల్ల చెడు జరుగుతుందా, మాయమాటలు చెప్పి మళ్ళీ ఒకసారి మా లైఫ్లోకి వచ్చి మమ్మల్ని ఇప్పటికే మానసికంగా శారీరకంగా దెబ్బ కొట్టి మాకు అంటూ సొంత జీవితం అనేది లేకుండా చేశారు, మళ్ళీ ఒకసారి మా లైఫ్లోకి వచ్చి ఏం చేయడానికి వస్తున్నారు అనే విధంగా కొందరికి భయాలు కూడా ఉంటాయి ఉంటాయండి వ్యూవర్స్కి. కానీ అలాంటి టెన్షన్స్ అయితే మీరు ఏం పెట్టుకోని అవసరం లేదు. ఆ వ్యక్తి పాజిటివ్గానే మారారు, మీ పట్ల ప్రేమ అనే ఉంది, మీకు జస్టిస్ అనేది చేస్తారు. ఇప్పటి వరకు మీకు ఇంజస్టిస్ జరుగుతూ ఉండొచ్చు. మీ జీవితంలో ఆ వ్యక్తి ఎలాంటి పట్టించుకోకుండా, మీతోటి కమ్యూనికేషన్ అనేది లేకుండా, మాట్లాడకుండా, మీరు తనకు కనిపించిన పక్క నుండి వెళ్ళిపోవడం, ఇలా ఎన్నెన్నో చేసి ఉండొచ్చు. మీరు ఏదైనా అకేషన్లో కలిసినా మిమ్మల్ని ఆ వ్యక్తి పట్టించుకోకపోవడం, అంటే మీరు తను వైఫ్ అండ్ హస్బెండ్ అయినా లేదంటే కొలీగ్స్ అయినా, మీరు ఎక్కడైనా జాబ్స్ చేసే దగ్గరైనా కూడా మీరు కలిసి ఉన్నా, లేదంటే లవర్స్ అయినా ఎవరైనా కూడా మీ వ్యక్తి మిమ్మల్ని కనిపించినా కూడా పట్టించుకోకుండా ఉండి ఉండొచ్చు. కానీ తనకి ప్రేమ అయితే ఉంది. తను ఏం చేస్తున్నారంటే సిచ్యువేషన్స్ అన్ని బ్యాలెన్స్ అనేది చేయాలి. అంటే ఇక్కడ థర్డ్ పార్టీ అంటే ఇక్కడ పేరెంట్స్ చూపిస్తూ ఉన్నారండి. అలాగే రొమాంటిక్ థర్డ్ పార్టీ కూడా కనబడుతూ ఉన్నారు. కొందరికేమో కెరీరు అంటే డబ్బు అనేది అక్కడ సంపాదన అనేది ముఖ్యం, అలా చూపిస్తూ ఉన్నాయి ఎనర్జీస్.
అది టైప్స్ ఆఫ్ ఎనర్జీస్ అయితే ఇందులో ప్రజెంటేషన్ కావడం, రిప్రజెంట్ అయితే అయితే చేస్తూ ఉన్నాయి. కానీ దీనివల్ల మీకైతే ఎలాంటి డిస్టర్బెన్స్ రాదు. మీ వ్యక్తి నుంచి కూడా మీకు ఎలాంటి ప్రమాదం అనేది రాదు. అంటే తను గతంలో మీ పట్ల ఏదైనా పైశాచికంగా బిహేవ్ అనేది చేసి కూడా ఉండొచ్చండి. ఎందుకంటే కొందరు వ్యక్తులు ఎలా ఉంటారంటే చాలా మూర్ఖంగా ఉంటారు. వారి యొక్క వాదనే నెగ్గాలి అనే వర్షన్లో ఉంటారు. మీ పర్సన్ కూడా చాలా యాటిట్యూడ్ చూపెట్టే పర్సన్ అండి. అంటే మామూలుగా కొందరు ఎలా అంటే ఆర్గ్యూ చేస్తూనే ఉంటారు. దాంట్లో వాళ్ళదే పై చేయి ఉండాలి. ఎప్పుడు కూడా మిమ్మల్ని నెగ్గనివ్వరు. తప్పు తనదైనా మీరే తనకి సారీ చెప్పాలి, లేదంటే మీ తప్పు అయినా తనకి మీరే సారీ చెప్పాలి. అలాంటి యాటిట్యూడ్ అనేది ఉంటుంది. అంటే తన మైండ్ సెట్ కూడా అలాంటిది అనమాట. అంటే మీరే తగ్గాలి తప్ప తను ఎప్పుడు కూడా లో ఎనర్జీలో ఉండరు. మీ పర్సను మీకు ఛాన్స్ కూడా ఇవ్వరు. తను ఏదైనా మిస్టేక్ అనేది తను చేసినా మళ్ళీ మీరే తనకి బ్రతిమలాడుకోవాలి, బెగ్ చేసుకోవాలి, I'm very sorry అని చెప్పాలి. అలాంటి ఇంటెన్షన్స్ అనమాట. తప్పు ఎవరిదైనా, తప్పు ఏ ఏ విధంగా జరిగినా కూడా అక్కడ మీరే సారీ చెప్పాలి. అది మీ యొక్క వ్యక్తి యొక్క మెంటాలిటీ. అంటే మీ వ్యక్తి ఇలా ఇంకెవరి దగ్గరైనా బిహేవ్ చేస్తారా అంటే చెయ్యరు. ఆ వ్యక్తుల దగ్గర చాలా అనుకూలంగా, అన్యోన్యంగా బిహేవ్ చేస్తారు. అది మీకు నచ్చలేదు. దానివల్ల మీరు హర్ట్ కావడం అనేది జరిగింది. మీకు కూడా ఎన్నోసార్లు మీ వ్యక్తి పట్ల కోపం, ద్వేషం అనేది ఎన్నోసార్లు వచ్చేసినాయి. బట్ మీరు కంట్రోల్ చేసుకున్నారు. ఎప్పుడైతే మీరు కంట్రోల్ అనేది తప్పడం, మీ యొక్క పర్సన్ని నిలదీయడం జరిగిందో అప్పుడు మీరు పర్సన్ తన యొక్క ఈగోని మీరు హర్ట్ చేశారనే విధంగా ఆ వ్యక్తి ట్రీట్ చేశారనమాట. అప్పటిదాకా మీరు బాగానే ఉండేవాళ్ళు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఉన్నా మళ్ళీ ముందుకు వెళ్తూనే ఉండేవాళ్ళు అనమాట. కానీ తను ఇలాగే పదే పదే రిపీట్ చేస్తూ ఉండడం వల్ల మీరు బాధపడ్డారు. అంటే నేను ఇంత చేస్తాను, నీకోసం ఎన్ని సాక్రిఫైజులు చేశాను, నన్ను మానసికంగా, శారీరకంగా, డబ్బు విధాలుగా అన్ని విధాలుగా యూటిలైజ్ చేసుకున్నావు, నాకు మానసిక ప్రశాంతత లేకుండా చేశావు, శారీరక సుఖం అనేది లేదంటే మానసిక అన్ని విధాలుగా ఫైనాన్షియల్గా కూడా మిమ్మల్ని దెబ్బ కొట్టడం, restless mind, mental torture, physical torture, ఎప్పుడు ఏదో ఒక విధంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉండేవారనమాట ఈ వ్యక్తి. కొన్ని సిచ్యువేషన్స్లో థర్డ్ పార్టీ ముందు కొందరికి ఎలా చూపిస్తున్నాయంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ తోటి కూడా మీ కళ్ళ ముందే ఎంజాయ్ చేసేవాళ్ళు. అంటే వాళ్ళతోటి ఫ్లర్ట్ చేసుకుంటూ మాట్లాడడం, వాళ్ళతోటి వాళ్ళకి ఎక్కువగా చాలా కేర్, టైము అనేది ఇచ్చుకుంటూ కూడా వాళ్ళతోటి అంటే గాలి కబుర్లు అనేటివి చెప్పుకుంటూ మీ ముందే, వ్యూవర్స్ ముందే చెప్పుకుంటూ మిమ్మల్ని వాళ్ళ ముందు పిలిచి హేళన చేస్తూ మీకు, లేదా మిమ్మల్ని స్టేటస్ వైజ్ అయినా, లేదంటే ఇక్కడ ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మీ యొక్క అమ్మ వాళ్ళ ఆర్థిక స్థితిగతుల నుంచి, అంటే ఇప్పుడు మీరు వాళ్ళ లైఫ్ పార్ట్నర్ అనేది మర్చిపోయి మీ గత జీవితం, అంటే మీరు తనకంటే ముందు మీకు ఆఫ్టర్ మ్యారేజ్ లేదా ఆఫ్టర్ తనతోటి లవ్లో ఉండక ముందుకు, రిలేషన్లో ఉండముందుకు ఉన్న లైఫ్ గురించి తీసి మాట్లాడుతూ మిమ్మల్ని ప్రతిదానికి ఏదో ఒక ఆత్మన్యూన్యత భావంలోకి మిమ్మల్ని నెట్టేయడం, ఇలా చేస్తూ మాయమాటలు చెప్తూ వాళ్ళ థర్డ్ పార్టీ ముందు మిమ్మల్ని చూ చులకన చేసి మాట్లాడిన సందర్భాలు కూడా మీ జీవితంలో కనబడుతూ ఉన్నాయండి. దానివల్ల మీరు తనని నిలదీయడం, గొడవలు పడడం, ఇలా అయితే మీ చిన్న చిన్న ఎమోషన్స్ తోటి కూడా తను ఆడుకోవడం అయితే జరిగింది. అలా చేసి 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 చూసి చూసి తను చేసినవన్నీ భరించారు. చూసి చూసి కూడా మీరు వెక్స్ అయిపోయి ఎట్ ఏ టైంలో మీరు బాణాలు తన పైన వేయడం, మీకు పెద్ద టవర్ మూమెంట్లు రావడం, గొడవలు జరగడం, మీరు విడిపోవడం, మీరు ఇప్పుడు ఈ స్పేస్ అనేది రావడం అయితే జరిగింది. ఇలా మీ జీవితం అయితే కొనసాగుతూ వస్తుంది. ఇప్పుడు తనకు మీరు కాకుండా ఇంకా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అంటే థర్డ్ పార్టీ తోటి ఉన్నా కూడా ఇంకా ఆఫర్స్ అనేటివి ప్రపోజల్ చేస్తున్నారు. అంటే వాళ్ళు మిమ్మల్ని పూర్తిగా మీ లైఫ్లో నుంచి పూర్తిగా వద్దు అని చెప్తూ ఉన్నారనమాట. బట్ ఆ వ్యక్తి పట్టించుకోవడం లేదు. తనేంటంటే తనకి మీరు కావాలి, మీ పట్ల ఉంది జస్ట్ కోపం మాత్రమే, అది పూర్తి ద్వేషం అయితే కాదు అనే విధంగా మీ వ్యక్తి అయితే బిహేవ్ చేస్తూ ఉన్నారు. అంటే మళ్ళీ సిచ్యువేషన్స్ అన్ని బ్యాలెన్స్ చేయాలి, మీతోటి రీయూనియన్ కావాలి అని చూస్తూ ఉన్నారు. మీరు తనకి ఒక గాడ్ కలిపిన బంధం, అంటే మీరు జెన్యున్గానే ఉన్నారు, తనతోటి ఎలాంటి మోసం చేయలేదు, తను మిమ్మల్ని మోసం చేసినలాగా థర్డ్ పార్టీ తోటి తను ఫ్లడ్ చేసిన విధంగా మీరు ఎలాంటి చీటింగ్ అనేది చేయలేదు అనేది మీ వ్యక్తి యొక్క ఇంటెన్షన్. దానివల్ల ఆ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీరు లేకుండా కూడా తన లైఫ్ అనేది చాలా బ్యాడ్గా ఉంటుందని కూడా ఆ పర్సన్ అయితే థింక్ చేస్తున్నారు. అందువల్ల మీతోటి మళ్ళీ రీయూనియన్ కావాలని మీ వ్యక్తి అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఎవరైనా మీరు మ్యా అంటే భార్యాభర్తలైనా కలుస్తారు, లవర్స్ అయినా కలుస్తారు. మీ మళ్ళీ పూర్తిగా మీ పట్ల ద్వేషం చూపెట్టినా మళ్ళీ తనైతే మళ్ళీ మీకు జస్టిస్ అనేది చేయాలి. ఇప్పటిదాకా ఇంజస్టిస్ చేసినా కూడా ఇక పైన జస్టిస్ చేసే విధంగానే ఉన్నారు. తాత్కాలికమైంది అని చెప్తూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఈ రాశులు అయితే ఇవి టూ టైమ్స్ అయితే వేస్తానండి. ఒకసారి ఏమో మీ పర్సన్ యొక్క రాశులు అయి ఉంటాయి చూడండి. మీ పర్సన్ యొక్క రాశులు ఇవి. ఫస్ట్ టైం ఇవి మేష సింహరాశి అండి, కన్యారాశి, ధనస్సు రాశి, మిథున రాశి, మకర రాశి, మీనరాశి, కర్కాటక రాశి, కుంభరాశి. ఇవి మీ పర్సన్ యొక్క రాశులండి. ఎందుకు అనంటే ఇలా నేను రాశులు అని చెప్తుంటే ఎవరి ఎవరియో అర్థం కావడం లేదు. అలాగే వ్యూవర్స్ యొక్క రాశులు కూడా చెక్ చేసుకోండి. ఇలా మీవి కూడా ఉన్నాయి. ఇప్పుడు సెకండ్ టైం వేసేది వ్యూవర్స్ యొక్క రాశులు అండి. మీ రాశులు ఉన్నాయో చెక్ చేసుకోండి.
మిథున రాశి అండి, మిథున రాశి వచ్చేసింది. అలాగే మేషరాశి, తులారాశి, సింహరాశి రావడం జరిగింది. కర్కాటక రాశి, కన్యా రాశి, కుంభరాశి. ఈ రాశులు అయితే వ్యూవర్స్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఇలా ఇవి మీకు ఇవి రావడం అయితే జరిగింది. అలాగే లెటర్స్, ఫస్ట్ ఏమో మీ యొక్క పర్సన్ యొక్క లెటర్స్ అండి. You letter వచ్చింది, బి లెటర్ రావడం అయితే జరిగింది, C letter, X letter, A letter, L letter, J letter, D letter, R letter, G letter, O letter, V letter, N letter, S letter, K letter, E letter. ఇవి మీ పర్సన్వి అండి. నెక్స్ట్ సెకండ్ టైం వేస్తున్నాను, ఇవి మీవి, ఇవి మీ లెటర్స్. ఇందులో ఇప్పుడు వేసేటి వ్యూవర్స్ యొక్క letters. C letter, P letter, I letter, O letter, Z letter, T letter, G letter, X letter, R letter, K letter, D letter, L letter, O letter. ఇవి రావడం అయితే జరిగిందండి. నేను అలా వన్ టైం వేసేసేసరికి అవి మీవా మీ పర్సనియా అని అర్థం కావడం లేదు చాలామందికి, అందువల్ల ఇలా చెప్పడం అయితే జరుగుతుందండి. కొంచెం టైం అనేది ఎక్కువ అవుతుంది. ఇప్పుడు ఫస్ట్ టైం వేసేటివి మీ యొక్క పర్సన్వి డేట్ ఆఫ్ బర్త్లు seventeen nine nineteen twenty eight twenty four twenty seven thirteen twenty three twenty five fourteen twenty thirty one ten twelve four twenty nine six seventeen three అండి. త్రీ జీరో థర్టీ వచ్చిందండి. థర్టీ టూ అండి, టూ ట్వంటీ టూ. ఇంకొకటి వచ్చేసింది డేట్ ఆఫ్ బర్త్ లెవెన్ వచ్చిందండి. ఇవి మీ యొక్క పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి. మరి మీవి వస్తాయా చూద్దాం. ఇవి వ్యూవర్స్ వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు. వ్యూవర్స్ ఏమో ట్వంటీ త్రీ అండి, sixteen fifteen twenty two fourteen thirty one ten twenty twenty five one three అండి, thirteen one three thirteen nineteen five అండి, త్రీ జీరో థర్టీ వచ్చింది. ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దాం.
If you believe, మీరు నమ్మండి ప్రతి పరిస్థితులను. ఫర్గివ్నెస్, మీకు ద్రోహం చేసిన వాళ్ళని క్షమించండి అని యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. It's up to you, అంటే మీకు చెడు చేయాలనుకున్న వాళ్ళు ఎంత ద్రోహం అనేది చేసినా మీరు అయితే పైకి ఎదగడం అనేది జరుగుతుంది. హ్యాపీ ఫ్యామిలీ, మీరు సంతోషంగా అయితే ఉండబోతూ ఉన్నారు మీ పిల్ల పాపలతోటి. ఇంప్రూవ్ హెల్త్, మీ హెల్త్ పైన కూడా మీరు ఫోకస్ అనేది పెట్టండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. రికవరీ, మీరు కోల్పోయిన ప్రతి ఒక్కటి కూడా మీ జీవితంలోకి అయితే వస్తుంది. కమ్యూనికేట్ క్లియర్లీ, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో క్లియర్గా చెప్పండి. ఆస్క్ your angels, మీ యొక్క ఏంజిల్స్ని అయితే సమాధానాలు అడిగి అయితే తెలుసుకోండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. అలాగే టైం ఒరాకిల్ కార్డ్స్లో చూద్దామండి. మీ యొక్క రాశుల పరంగా మీ వ్యక్తి మీ జీవితంలోకి ఏ టైంలోపు వస్తారు, ఎంత టైం అనేది మీకు చూపిస్తుంది ప్రతి రాశి వారికి చూద్దాం. పన్నెండు రాశులు అయితే చూద్దామండి. ఫస్ట్ ఏమో మేషరాశి వాళ్ళకి విత్ ఇన్ ఫైవ్ మంత్స్ అని రావడం అయితే జరిగింది. అలాగే వృషభ రాశి వాళ్ళకి Taurus your work is delayed అని రావడం అయితే జరిగింది. అలాగే మిథున రాశి వాళ్ళకి, జెమినై వాళ్ళకి ఇన్ ట్వంటీ డేస్ అని రావడం అయితే జరిగిందండి. అలాగే కర్కాటక Cancer confuse work depression in work అని రావడం అయితే జరిగింది. నేను కన్ఫ్యూజ్లో ఉన్నాను, నేను ఒక వర్క్ డిప్రెషన్లో ఉన్నానని మీ యొక్క వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. అందువల్లనే నేను ఎప్పుడు నీతోటి కలుస్తానో చెప్పలేకపోతున్నానని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అలాగే సింహరాశి వాళ్ళకి మీకేమో అప్ టు నెక్స్ట్ జనవరి అని రావడం అయితే జరిగిందండి. మీకు ఇంత పీరియడ్ అయితే చూపిస్తుంది. అలాగే కన్యా వర్గో మీకేమో ఇన్ ఫోర్ మంత్స్ పీరియడ్ అయితే చూపిస్తుంది అండి. అలాగే తులారాశి వాళ్ళకి, లిబ్రా వాళ్ళకి విత్ ఇన్ వన్ ఇయర్ అని చూపిస్తుంది. మీకు వన్ ఇయర్లో రీయూనియన్ అయితే జరుగుతుంది. అలాగే నెక్స్ట్ ఏమో వృషభ రాశి స్కార్పియో వాళ్ళకి లాంగ్ టైం నీడ్ పేషెన్సీ, అంటే మీకు చాలా టైం అనేది మీ వ్యక్తి మీ జీవితంలోకి రావడానికి టైం అనేది చాలా పడుతుంది. అప్పటిదాకా మీరు పేషెన్సీతో ఉండాలి అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తుందండి. అలాగే ధనుస్సు రాశి వాళ్ళకి మీకు ఎప్పుడు టైం అనేది చూపిస్తుందో చూద్దామండి. మీకు అప్ టు నెక్స్ట్ ఆగస్టు అని రావడం అయితే జరుగుతుందండి. అలాగే మకర రాశి వాళ్ళకి, క్యాప్రికన్ వాళ్ళకి మీకు అప్ టు నెక్స్ట్ జూలై అని రావడం అయితే జరిగింది. కుంభరాశి వాళ్ళకి, ఆక్వేరియస్ వాళ్ళకి ఆన్ ఫ్రైడే అని రావడం అయితే జరిగింది. ఆన్ ఎనీ ఫ్రైడే అని రావడం అయితే జరిగిందండి. మీకు ఏదైనా ఫ్రైడే లోపు మీకు తన నుంచి రీయూనియన్ ప్రపోజల్ వస్తుందని రావడం అయితే జరుగుతుంది.
అలాగే మీనరాశి వాళ్ళకి, స్పైసీస్ వాళ్ళకి work will be on slow mode, be patient అని రావడం అయితే జరుగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇవి మీకు థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. మీకు రెజనేట్ కాని పాయింట్స్ వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. ఛానల్ని ప్లీజ్ do subscribe, like చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.